మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికలైతే పూర్తయిపోయాయి. 82% మంది ప్రజలు వారి ఓటు హక్కును చాలా ధైర్యంగా పోలింగ్ బూత్లకు వచ్చి మరి వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. సో అయితే ఇదేలా ఉంటే మంగళగిరి నియోజకవర్గంలో కూడాను ఎక్కువ శాతం మంది ప్రజలు, దాదాపుగా 85% మంది ఓటర్లందరూ కూడాను వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. మంగళగిరి నియోజకవర్గంలో ఖచ్చితంగా murugudu lavanya గారు భారీ మెజారిటీతో నారా లోకేష్ మీద గెలుపొందుతారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా చాలా గట్టిగా చెప్తున్నారు. అసలు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇంత బలంగా చెప్పడానికి గల కారణం ఏంటి? అంశాల గురించి ఈ రోజు మనతో మాట్లాడడానికి ఆకురాతి రాజేష్ గారు, వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు మనతో ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం. సో రాజేష్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లతో గెలవబోతున్నారని మీరు గెస్ చేయగలుగుతున్నారు?
దాదాపుగా మేము స్టార్ట్ చేసేటప్పుడు, ఎలక్షన్ వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన why not 175 టార్గెట్తోనే వర్క్ స్టార్ట్ చేసాం. స్టేట్ వైడ్గా కూడా మాకు అందిన అన్ని సంక్షేమ పథకాలు, ప్రజల్లో ఉన్న అవేర్నెస్ అవన్నీ కూడా చూసి మేము 175 175 అంచనా వేస్తున్నాం. రీసెంట్గానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా 151 లాస్ట్ టైం ఏదైతే 2019 ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించి 151 సీట్లు ఇచ్చి ఎంపీ సీట్లు 22 సీట్లు ఇచ్చారో వాటిని బీట్ చేస్తున్నాం అనేది మాత్రం ఖచ్చితం, పక్కాగా
పక్కగా చెప్తున్నారా? మరి మన మంగళగిరి నియోజకవర్గానికి వస్తే నారా లోకేష్ మీద murugudu lavanya గారు మహిళా అభ్యర్థి అసలు గెలుస్తారా, లేదా గెలిచి ఎంత మెజారిటీతో రావచ్చు అని అంటారు?
ఖచ్చితంగా గెలుస్తున్నాం మేము. murugudu lavanya గారు కొత్త అభ్యర్థి, ఎటువంటి ఆవిడ మీద ఎటువంటి నెగిటివ్ అనేది లేదు ఒకటి.
అవును.
రెండు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికి వాళ్ళ అమ్మగారు ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమలా గారు, అట్లాగే మాజీ మంత్రి మురుగుడు హనుమంతరావు గారికి కోడలు, ప్రజెంట్ ఆయన ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు.
కాండ్రు కమలా గారు. అవును. అవును.
రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం, ఆవిడ చదువుకున్న వ్యక్తి, సౌమ్యురాలు, వాళ్ళ ఫ్యామిలీ కూడా అందరూ చాలా సౌమ్యులు, అది అందరికీ తెలిసిన విషయమే.
<laughs> ఓకే.
ఇట్లాంటి మాకు చాలా పాజిటివ్స్ ఉన్నాయి.
ఓకే.
అట్లాగే 2019 నుంచి 24 ఆర్కే గారు చేసినటువంటి డెవలప్మెంట్ ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా కూడా మంగళగిరి నియోజకవర్గంలో లావణ్య గారు గెలుస్తున్నారు అంటానికి ఖచ్చితంగా మేమైతే నమ్ముతున్నాం.
రాజేష్ గారు, ఆర్కే గారి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక పర్సనల్ క్వశ్చన్, ఆఫ్ కెమెరా అనుకోండి ఆన్ కెమెరా అనుకోండి ఏం పర్లేదు. ఏంటి ఆర్కే గారికి మీరు అత్యంత సన్నిహితులని విన్నాను?
అట్లేం కాదండి, పట్టణ అధ్యక్షులు అనేది వేరు, ఆర్కే గారితో సన్నిహితంగా ఉండటం అనేది వేరు. ఆర్కే గారు పట్టణ అధ్యక్షుడిగా ఇవ్వటానికి ఏంటంటే సమర్థుడు, పనిచేయగలుగుతాడని చెప్పి ఆర్కే గారు నన్ను నమ్మి నాకు ఈ పదవి ఇచ్చారు అంతే.
ఓకే.
కానీ ఆయన 2012 ఆయన మంగళగిరిలో వచ్చినప్పుడు కొత్తగా ఆయన పెదకాకాని నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ పోటీ చేయాలనుకోవటం, ఆ టైంలో ఇక్కడున్న ప్రజలందరికీ కూడా ఆయన దగ్గరగా ఉండటం, ఆయన పేద ప్రజలను చూసి మొదటి నుంచి కూడా స్పందించే మనస్తత్వం, అంటే వీళ్ళ ఎవరికైనా ఏదైనా మనం చేయాలి అనే దానిలో ఫస్ట్ నుంచి కూడా ఆయన పబ్లిక్కి బాగా దగ్గరగా ఉంటారు. నాకు తెలిసినంత వరకు నేను ఆయన్ని చూశాను, ప్రతి ఒక్క పీపుల్ ఆయనతో కనెక్ట్ అయి ఉంటారు. అలాగా ఆయన దగ్గరగా ఉండటం నేను ఆయన్ని బాగా ఫాలో చేశాను ఫస్ట్లోనే.
ఓకే.
తర్వాత పద్మశాలి సామాజిక వర్గం నుంచి మాస్టర్ వేవర్స్ ఎవరైనా పార్టీలోకి వచ్చేవాళ్ళు ఉంటే మనం తీసుకుందాం, గట్టిగా పనిచేయాలనేది ఆర్కే గారు ఫస్ట్ నా దగ్గరికి వచ్చిన సమాచారం ఆయన ద్వారా.
ఓకే.
ఇంకా అప్పుడు నేను ఆయనకి అప్పటికే నేను కొంచెం అభిమానిగా ఉండటం అనేది అలవాటైంది.
అలవాటైంది.
ఇక అలాగే ఆయనతో పాటు ఉండిపోయాను.
ఓకే.
ఇంకా ఆ జర్నీ ఈరోజు ఇక్కడ వరకు తీసుకొచ్చింది.
ఓకేనండి. అసలు మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది? అసలు ఎందుకు రాజకీయాల్లోకి రావాలనిపించింది మీకు?
లేదు, మా ప్రీవియస్ ఫ్యామిలీ బ్యాక్డ్రాప్లో కూడా అసలు ఎవరూ రాజకీయంగా లేరు.
అవును.
ఒక ఆర్కే గారిని చూసి నేను ఇంప్రెస్ అయ్యి వచ్చాను అంతే. ఆయన కోసమే వచ్చాను, ఆయన కోసమే ఉన్నాను అంతే.
ఓకే. సో అంటే ఇప్పుడు మీకు మంగళగిరి నియోజకవర్గంలో చూస్తే గట్టి టఫ్ కాంపిటీషన్ అని చెప్పొచ్చు.
అవును,
మరి ఆ కాంపిటీషన్ ఎలా బీట్ చేశారనుకుంటున్నారు మీరు?
చేసాం, ఖచ్చితంగా చేసాం. ఎందుకనంటే ఇదే నారా లోకేష్ గారు మంగళగిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన. అట్లాగే సేమ్ టైము ముఖ్యమంత్రి కొడుగ్గా ఉండి 3 శాఖల మంత్రిగా కూడా చేసి ఆయన ఇక్కడ మంగళగిరి ప్రజలను పట్టించుకున్న దాఖలాలు లేవు. ఆయన అసలు ఏమీ చేయలేదు ఎవరికి కూడా. ఇప్పుడేదో 29 సంక్షేమ పథకాలు పెట్టారు, ఏవో పేదరికం అనేది లేకుండా చేస్తాను మంగళగిరిలో అని ఇప్పుడు చెప్తున్నారు ఆయన.
అవును.
ఎప్పుడు ఇక్కడ పోటీ చేయాలి, మంగళగిరిలో నేను ఓడిపోయాను, ఇంకోసారి నేను ఇక్కడ పోటీ చేయాలి అని మళ్ళీ ఆయన ఈ కాన్స్టిట్యున్సీని ఎంచుకుని అప్పుడు ఇవన్నీ ఏవో ఇస్త్రీ బెట్లు ఇచ్చి తోపుడు బళ్ళు ఇచ్చి ఇక్కడ పబ్లిక్కి దగ్గర అయ్యే ఉద్దేశంలో ఆయన తీసుకున్నారు తప్పితే మొదటి నుంచి కూడా ఆయన ఎప్పుడు కూడా పేద ప్రజలకి దగ్గర అయింది లేదు. ఆర్కే గారి లాగా దగ్గర అయ్యింది లేదు, దూరంగా ఉన్నాడు. ఆయన సామాజిక వర్గం వాళ్ళతోనే పరిపాలన చేసుకున్నాడు. ఎప్పుడైతే ఆయన మంగళగిరి ఎంచుకున్నాడో మళ్ళీ 24లో పోటీ చేయాలని, ఆ పోటీ చేసినప్పుడు మాత్రమే వీళ్ళందరూ గుర్తొచ్చేసారు ఆయనకి. వెంటనే వాళ్ళందరికీ ఏవో ఆర్థిక సహాయాలు ఇచ్చి మా అందరికీ దగ్గరగా ఉన్నాననే భావన కల్పించాడు.
ఓకే.
కానీ మేము వచ్చేటప్పటికి అట్లా కాదు. 2014లో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు 12 ఓట్లతో మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా మంగళగిరి ప్రజలు గెలిపించుకున్నారు. గెలిచిన నాటి నుంచి కూడా ఆయన గవర్నమెంట్ మీద ఎగనెస్ట్గా ప్రజలకి ఎప్పుడైతే ఎగనెస్ట్ గవర్నమెంట్ నుంచి వ్యతిరేకమైనటువంటి ఆలోచన చేశారో అట్లాంటి ప్రతిదాన్ని కూడా ఆయన కోర్టుల ద్వారా తిప్పికొడుతూనే ఉన్నాడు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి మీద కూడా అనేక రకమైన కేసులు వేసి ప్రభుత్వం మీద పోరాటం చేశాడు. అట్ the same time ప్రభుత్వ వ్యతిరేకత ఏదైతే ఉందో ప్రజల్లో దాని మీద ఆయన ఫైట్ చేస్తూ ప్రజలకు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకున్న దాని మీద ఫైట్ చేస్తూ సేమ్ టైం మంగళగిరి ప్రజల కోసం ఆయన నా 5 రూపాయలకి భోజనం పెట్టడం కానీ, అట్లాగే 10 రూపాయలకి కూరగాయలు ఇవ్వటం కానీ, ఇట్లాంటి చాలా వరకు ఆయన పేద ప్రజలకి దగ్గరగా ఉన్నాడు. ఇవన్నీ మాకు కలిసి వచ్చిన అంశాలు. అందుకనే 2019లో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నా కూడా లోకేష్ గారు అవతల పోటీ చేసినా కూడా ప్రజలందరూ లోకేష్ని తిరస్కరించి ఆర్కే గారికి పట్టం కట్టారు. ఆ రోజు గెలిచిన తర్వాత ఈ రోజుకి మంగళగిరిలో చూసుకుంటే ఎంత డెవలప్మెంట్ చేశాడనేది ప్రజలందరికీ తెలిసిన విషయం.
ఏవో ఇంకా 1-2 కొంచెం మేజర్గా చేద్దాం అనుకున్న ఈ టైం లేకపోవడం వల్ల పెండింగ్లో ఉన్నాయి.
పెండింగ్లో ఉండి ఉండొచ్చు కానీ.
కానీ ఆల్మోస్ట్ గౌతమ్ బుద్ధ రోడ్డు అసలు పెద్ద ఉదాహరణ, అందరికీ కనిపిస్తున్న ఉదాహరణే గౌతమ్ బుద్ధ రోడ్డు. అక్కడి నుంచి ప్రతి సామాజిక వర్గానికి కమ్యూనిటీ హాల్, ఎన్ని డొంక రోడ్లు మట్టి రోడ్లు వేశారనేది అందరికీ తెలిసిన విషయం.
ఓకే.
ఇవన్నీ మాకు ప్లస్. అందుకనే ఈరోజు లావణ్య గారు ఖచ్చితంగా గెలుస్తారు అనుకుంటున్నాం.
ఓకే.
మంగళగిరి ప్రజలు చైతన్యవంతంగా ఉన్నారు.
ఓకే.
ఇదే లోకేష్ బాబు 3 శాఖల మంత్రిగా చేసి ఏం చేశాడనేది వాళ్ళకి తెలుసు. 5 సంవత్సరాలు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి మినిస్టర్ లేకపోయినా కూడా ఏం డెవలప్మెంట్ చేశారనేది ప్రజలకు తెలుసు.
ఓకే.
సో అందుకనే మంగళగిరి నియోజకవర్గంలో ఈరోజు 85% పోల్ అవడానికి కూడా కారణం అదే.
అవును. కారణం.
ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి రాత్రి 10, 11 వరకు కూడా లైన్లో ఉండి ఓట్లు వేశారు. సో ఖచ్చితంగా మేము murugudu lavanya గారిని గెలుస్తారని మేమైతే అంచనా వేస్తాం.
ఓకే. ఇంకొకటి బలంగా వినిపిస్తుంది మీ సైడ్ నుంచి, లోకల్ నాన్ లోకల్ అని. సో ఏంటి ఆ లోకల్ నాన్ లోకల్ వారేంటి అంటే, ఎన్నికల ముందైతే బాగా గట్టిగా వినపడింది. అంటే ఆయనేమో నేను ఖచ్చితంగా ఇక్కడే ఉంటాను, పార్టీ ఆఫీస్ కూడా ఇక్కడే పెట్టానని చెప్పేసి అంటున్నారు.
నారా లోకేష్ గారు విజిటింగ్ ప్రొఫెసర్, ఆయన మంగళగిరి నియోజకవర్గానికి విజిటింగ్ ప్రొఫెసర్. సరే, నామినేషను ఆయన వేయలేదు, కూటమి నేతలతో నామినేషన్ వేయించాడు. తర్వాత ఎక్కడైనా ప్రచారానికి వచ్చాడా? ఎక్కడా ప్రచారానికి రాలేదు. నారా లోకేష్ గారు కేవలం ఏదో ఇక్కడే పోయింది ఇక్కడే ఎత్తుక్కోవాలని వేశాడు తప్ప ఆయనకేమి ఇక్కడ ప్రజల మీద మమకారం కానీ, ఇక్కడ కార్యకర్తలు నాయకుల మీద ప్రేమ కానీ అదేమి ఆయన దగ్గర లేదు. ఖచ్చితంగా మేము లావణ్య గారు అయితే మళ్ళీ డెఫినెట్గా గెలుస్తారు. ఎందుకు నాన్ లోకల్ లోకల్ అనే ప్రశ్న వచ్చిందంటే, నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గానికి విజిటింగ్ ప్రొఫెసర్ లాగా అలా వస్తారు. ఆ వచ్చినప్పుడు కాసేపు ఆయన సొంత అనుయాయులు ఎవరో ఉంటారు, వాళ్ళందరినీ పెట్టుకుని కాసేపు హడావిడి చేసి మళ్ళీ వెళ్ళిపోతారు ఆయన.
ఓకే.
సో ప్రజలే అనుకుంటున్నారు నాన్ లోకల్ లోకల్ అనేది ప్రజలకు తెలుసు, ఎవరు లోకల్ ఎవరు నాన్ లోకల్ అనేది.
అవును.
అది
ఓకేనండి. ఇప్పుడు జగనన్న పథకాలు ఎంతవరకు మన నియోజకవర్గం మీద ప్రభావం చూపుతాయి అంటారు?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలే మంగళగిరి నియోజకవర్గంలో 85% పోల్ అవడానికి వన్ ఆఫ్ the reason. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఆసరా కానీ, చేయూత కానీ, కాపు నేస్తం కానీ, విద్యా దీవెన కానీ, అమ్మఒడి కానీ దాదాపుగా 100లో 80 ఇళ్ళకి ఆయన సంక్షేమ పథకాలు చేరినాయి.
విద్యా దీవెన. ఓకే.
సో అందుకనే మంగళగిరిలో అటు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు, ఇటు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి డెవలప్మెంట్ అన్నీ ప్రజలు చూశారు కాబట్టే ఇవాళ ఓటింగ్ శాతం పెరగడానికి కారణం.
మనకి murugudu lavanya గారు అధికారం చేపడితే ఇప్పుడు మళ్ళా వస్తే ఎలాంటి అభివృద్ధి చేయబడతారు? ఎలాంటి పథకాలు ముందుకు తీసుకురాబోతారు?
ఖచ్చితంగా ఇప్పుడు ఏవైతే పథకాలు అనేవి స్టేట్ పాలసీ వైడ్గా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నాయి అన్నీ తీసుకున్నారో అవన్నీ నియోజకవర్గంలో కొనసాగుతాయి, దానిలో ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు.
ఏవైతే తీసుకున్నారో?
డెవలప్మెంట్ వైజ్గా ఇప్పుడు ఇంకా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు చేయాలనుకున్న తెనాలి రోడ్డు విస్తరణ కావచ్చు, ఇంకా మరి కొన్ని కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి ఆయన అనుకున్నాయి, అవి టైం లేకపోవటం వల్ల కొంత ఆగింది, వాటన్నిటిని కూడా కొనసాగిస్తారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి వారసత్వాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తాం మంగళగిరి నియోజకవర్గంలో.
ఓకే.
ముఖ్యంగా మనం మంగళగిరి నియోజకవర్గంలో మొన్న పోలింగ్ కేంద్రాల దగ్గర చూసినట్లయితే ఎక్కువ శాతం మహిళలే వచ్చేసారు ఓటుకి బ్యాగ్కి.
అవును
ఒక్కసారిగా అందరి చూపు మంగళగిరి వైపు తిప్పేలా చేశారు.
అవును
ఎందుకంటే ఎక్కువ శాతం మహిళా పోలింగ్ జరిగిన నియోజకవర్గం కూడా మంగళగిరి నియోజకవర్గం నిలిచింది. ఎందుకు కారణం అంటారు దానికి రీజన్?
అవును. సంక్షేమ పథకాలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కావాలనే ఆకాంక్ష. అవే సంక్షేమ పథకాలు కొనసాగితే వాళ్ళ బిడ్డల భవిష్యత్తు, అలాగే స్కూళ్ళల్లో విద్యా దీవెనిచ్చారు. స్కూలు నాడు నేడు కార్యక్రమం ఎక్కువగా బాగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఏంటంటే నాడు నేడు. ఇవాళ ఏ పిల్లాడి తల్లి తండ్రి స్కూల్లో అడుగుపెట్టినా కానీ కార్పొరేట్ స్కూల్లో ఇచ్చే ఒక బెంచ్, కార్పొరేట్ స్కూల్లో ఉండేటువంటి అక్కడ ఆ అట్మాస్ఫియర్ కానీ, ఆ లోపల ఇచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అవన్నీ కూడా ఒక కార్పొరేట్ స్కూల్లోనే సంవత్సరానికి 80 నుంచి 1,00,000 రూపాయలు వసూలు చేసే కార్పొరేట్ స్కూళ్ళు మెయింటైన్ చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉంది.
ఇన్ఫ్రాస్ట్రక్చర్. అవును. ఓకే.
వాటిని పేద ప్రజలు పిల్లల్ని చదివించుకోలేక గవర్నమెంట్ స్కూల్కి, అంటే అంత ఫీజులు కట్టలేక గవర్నమెంట్ స్కూల్కి పంపించే పేరెంట్స్ అవన్నీ చూసుకున్నారు. అవన్నీ కంటిన్యూ కావాలన్నా, అవి ముందుండాలన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కావాలనేది ప్రజల ఆకాంక్ష.
ఓకేనండి. సో మరి ఈ సూపర్ 6 ఏమైనా ప్రభావం చూపించే అవకాశం ఉంటుందంటారా?
అసలు సూపర్ 6 అనేది లేదండి. అది అసలు ఒక మాటకు వస్తే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అది ఇచ్చారు, అది జనాలకు ఎవరికీ తెలియదు. నాకు తెలిసి దాదాపుగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ఆ సూపర్ 6 ఏంటనేది వాళ్ళు చెప్పలేరు. ఒకటి. రెండు, మంగళగిరి వరకు సపరేట్గా వాళ్ళు ఒక మేనిఫెస్టో లాగా చెప్పుకొచ్చారు. ఎట్లా, ఒక మున్సిపాలిటీ కార్పొరేషన్ రద్దు చేస్తాం, ఇక్కడ గెలిస్తే కార్పొరేషన్ రద్దు చేస్తాం, మున్సిపాలిటీని కొనసాగిస్తాం, పాత మున్సిపాలిటీని కొనసాగించి అదే వార్డులు నడుపుతాం అనేది ఒకటి ఇచ్చారు. తర్వాత ఒక 20,000 మందికి ఇళ్ళు కట్టిస్తాం అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు.
అవును.
నేనేం అడుగుతానంటే సూటిగా లోకేష్ బాబు గారిని, లోకేష్ బాబు గారు మంగళగిరి నియోజకవర్గానికి గతంలో ఎందుకు ఈ హామీలన్నీ ఇవ్వలేదు, ఎందుకు ఈ హామీలన్నీ ఆయన నెరవేర్చలేదు, ఎందుకు చెప్పలేదు?
ఎన్నికల ముందు.
ఇవాళ ఎన్నికలు వచ్చేటప్పటికి మంగళగిరి నియోజకవర్గ ప్రజల మీద అమాంతమైనటువంటి ప్రేమ పుట్టుకొచ్చింది నారా లోకేష్ గారికి. సరే చెప్పాడు ఆయన. మరి ఇదే మంగళగిరి నియోజకవర్గం నుంచి దాదాపు 23,000 మందికి మేము పట్టాలు ఇచ్చాం. ఇక్కడ రాజధాని ప్రాంతంలో సెంటు సెంటు చొప్పున పట్టాలు ఇచ్చి శంకుస్థాపన కూడా చేసి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎందుకు కోర్టులో వేసి అడ్డుకున్నారు మీరు? కేవలం పేద ప్రజల సొంత ఇంటి కలనే కాలు రాసింది ఎవరంటే తెలుగుదేశం పార్టీ, లోకేష్, చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
మళ్ళీ ఈరోజు వాళ్ళకి సడన్గా మంగళగిరి నియోజకవర్గ ప్రజల మీద ప్రేమ పుట్టుకొచ్చి మేము అన్ని అలువుగాని హామీలు ఇచ్చి మంగళగిరి వరకే సపరేట్ ఇచ్చి, మరి మిగతా నియోజకవర్గాలు సరే మంగళగిరి ఓకే, కుప్పంలో ఇవ్వలేదు ఎలాంటి హామీలు? మిగిలిన 174 నియోజకవర్గాల్లో కూడా హామీలు ఇవ్వాలి కదా, అవన్నీ ఏం లేవు. కాబట్టి ఇది కూడా బోగస్. గతంలో మాదిరే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి హామీలన్నీ కూడా గతంలో చెప్పినట్టే నీటి మీద రాతలు.
వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అసలు మంగళగిరి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
మంగళగిరి నియోజకవర్గంలో దాదాపు 450 కోట్ల రూపాయలకు పైగానే అభివృద్ధి పనులు జరిగాయి. దానిలో ప్రతి చేలో కూడా ఎక్కడైతే డొంక రోడ్లు అవసరం ఉన్నాయో సుమారుగా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ, ఒక రైతు చేలో నుండి పండిన పంటని రోడ్డు మీద తీసుకురావడానికి పడే శ్రమ, ఒక రైతుగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ కష్టాన్ని గుర్తించి ప్రతి డొంక రోడ్డుని కూడా మట్టితోటి డొంక రోడ్లన్నీ పూర్తి చేసి దాదాపు 400 కిలోమీటర్లు ఏమో సుమారుగా మొత్తం అన్ని డొంక రోడ్లు వేశారు.
Transport facility.
అట్లాగే మంగళగిరి టౌన్కి వచ్చేటప్పటికి అర్బన్ వైద్యానికి వచ్చేటప్పటికి అర్బన్ హెల్త్ సెంటర్లు ఇచ్చారు. మంగళగిరిలో 9 అర్బన్ యూపీహెచ్సిలు వచ్చాయి. వాటన్నిటిని కూడా రాష్ట్రంలోనే ఎక్కడా లేనంత అందంగా మంగళగిరిలోనే ఉంటాయి.
అవును. అవును.
మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి.
చెక్ చేసాము. అండ్ ఇది అవార్డు కూడా వచ్చింది రాష్ట్రంలోనే.
మంగళగిరిలోనే గణపతి నగర్లో ఒక ఇందిరానగర్ యూపీహెచ్సి అనేసి అని ఒకటి ఉంది, దానికి ఒక అవార్డు కూడా ఇచ్చారు.
అవును. ఇందిరానగర్లోది. అవును. అవును.
ఇది కేవలం ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి దూరదృష్టి, ఆయనకు ఉన్నటువంటి ఒక ఆలోచన స్థాయి, మంచి ఆలోచన స్థాయి.
అవును.
తర్వాత మంగళగిరి టౌన్లోకి వచ్చేటప్పటికి ఎస్పెషల్లీ ఇక్కడ మన వాటర్ పంప్ హౌస్ దగ్గరే ఒక స్విమ్మింగ్ పూల్ ఒకటి కట్టించాం. అట్లాగే స్కేటింగ్ రింక్ ఒకటి కట్టించాం.
ఓకే.
ఇవన్నీ కూడా కార్పొరేషన్ నుంచి వచ్చిన జనరల్ ఫండ్ నుంచి చేసినాయి.
చేసినాయి.
ఎక్కడైతే డబ్బులు తక్కువ ఉన్నాయో అక్కడ జనరల్ ఫండ్, కొంతమంది కొన్ని చోట్ల దాతల సహకారం తీసుకోవటం, గిరి ప్రదక్షిణ చూసి చుట్టూ కొండ తీసుకునండి, కొండపైన గండాలయ స్వామి దగ్గర ఒక రేకుల షెడ్ నిర్మాణం చేయండి, అవి ఇక్కడ మనం దాతల సాయం తీసుకోవచ్చు అనుకున్న చోట దాతల సాయం తీసుకున్నారు.
అవును. అవును.
జనరల్ ఫండ్తో మనం చేసుకోగలిగింది జనరల్ ఫండ్ తీసుకున్నారు. ఒకసారి మీరు బైపాస్ రోడ్లో విజయవాడ నుంచి గుంటూరు వరకు వస్తే చూడండి ఒకసారి, ఇప్పడం రోడ్డు దగ్గర నుంచి అక్కడ కుంచనపల్లి పాతూరు రోడ్డు దగ్గర నుంచి ప్రతి రోడ్డు కూడా అన్ని 100 అడుగులు 60 అడుగులు రోడ్లు, ఆత్మకూరు రోడ్డు కానీ ఇప్పడం రోడ్డు కానీ, ఇటు రత్నాల చెరువు, రత్నాల చెరువుకి ఆ రోడ్డు పడిద్ది అనేది అసలు ఎవరూ ఎప్పుడూ ఊహించలేదు.
అవును. అవును. అవును.
ఇన్ని గవర్నమెంట్లు మారినా, ఎంతమంది శాసనసభ్యులు మారినా కూడా ఎవ్వరి వల్ల కాల, ఒక ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి వల్ల సాధ్యపడింది.
ఓకే.
అట్లాగే ప్రతి సామాజిక వర్గానికి కూడా కమ్యూనిటీ హాల్ కట్టించారు. అట్లాగే దళితులకి, ఎస్సీలో కూడా ఇరు వర్గాలకి 2 కమ్యూనిటీ హాల్స్, మళ్ళీ గౌడాస్కి ఒక కమ్యూనిటీ హాల్, పద్మశాలీల్లో కూడా చేనేత కార్మికులు, పద్మశాలీలో సెటిలర్స్ ఉన్నారు, ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు ఉన్నారు, అట్లాగే ఏ రోజు పని ఆ రోజు చేసుకునే చేనేత కార్మికులు ఉన్నారు. వాళ్ళ కోసం కూడా వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకునే ఆయన ఒక పద్మశాలి సామాజిక వర్గంలో చేనేత కార్మికులు కళ్యాణ మండపాల్లో చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు, మనం అందరూ డబ్బున్న వాళ్ళు కాదు, ఆ పేదల కోసం కూడా మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి రాజీవ్ గృహకల్పలో ఒక పద్మశాలీలకు ఒక కమ్యూనిటీ హాల్ కట్టించారు. అట్లాగే గౌడక సామాజిక వర్గానికి, ఒక రజక సామాజిక వర్గానికి, ఒక సగర సామాజిక వర్గానికి, మళ్ళీ వీటితో పాటు సబ్ స్టేషన్లు. ఎంత సామాజిక న్యాయం చేశాడంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మంగళగిరిలో ప్రతి ఒక్కరిని పరిగణలోకి తీసుకున్నారు, ప్రతి కులస్తుల్ని పరిగణలోకి తీసుకున్నాడు. అన్నిటికీ కమ్యూనిటీ హాల్స్ తీసుకొచ్చి ఇంకా కొన్ని శంకుస్థాపనలు చేసి ఉన్నాయి. బోయి కమ్యూనిటీకి శంకుస్థాపన చేసాం, నాయి బ్రాహ్మణ్ వాటికి శంకుస్థాపన చేస్తున్నాం.
ఓకే.
సమయం లేక ఇంకా అవన్నీ కూడా ఇంకా పూర్తి చేయాల్సి ఉన్నాయి.
పూర్తి చేయాల్సి ఉంది. అదే.
అట్లాగే సబ్స్టేషన్స్, మంగళగిరి చేనేత కార్మికులకి కమ్యూనిటీ హాల్ అని ఎట్లా ఆలోచించాడో ఆయన, అదేవిధంగా వీళ్ళకి ఒక ఐకాన్ ఉండాలి, ఒక గుర్తింపు ఉండాలి. రాష్ట్రం మొత్తంలో మంగళగిరి అంటే చేనేతలు, పద్మశాలి సామాజిక వర్గం, నగరం పరిధిలోకి వచ్చేసాం. చేనేత అనేది అయితే ఒక సామాజిక వర్గం అనేది ఒక ప్రాంతానికి ఆగిపోకూడదు, వీళ్ళది చారిత్రాత్మకంగా గుర్తుండాలని చెప్పి ఎన్ఆర్ఐ వై జంక్షన్ దగ్గర ఊరికి ఎంటర్ అయ్యేటప్పుడు హైవే మీద నేతన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసి అక్కడే ఒక జాతీయ జెండాని 100 అడుగులు ఎత్తు పెట్టించి ఆ సెంటర్కి ఆ ప్రాధాన్యత తీసుకొచ్చి, అట్లాగే చేనేత కార్మికులకు కూడా ఒక గుర్తింపు.
ఇవన్నీ తెచ్చేలాగా.
ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు సిరిసిల్లలో ఉంది అక్కడ ఒకటి, అక్కడ ఒక్క చోటే ఉంది.
అవును, అక్కడ ఒక చోట ఉండేది. అవును,
ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ మంగళగిరిలోనే ఉంది. అది నిజంగానే ప్రతి పద్మశాలి చేనేత కార్మికుడు కూడా గట్టిగా రొమ్ము ఎరగదీసుకుని చెప్పొచ్చు ఇది మాది అని.
మంగళగిరి నియోజకవర్గానికే ప్రసిద్ధి.
అలాంటి ఐకాన్ ఇచ్చింది ఆళ్ళ రామకృష్ణారెడ్డి.
ఓకే అండి.
అందుకనే ఈరోజు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు చిరస్థాయిగా నిలిచిపోయారు. 30 సంవత్సరాలు ముందు ఎంత డెవలప్మెంటో ఈ ఒక్క 5 ఏళ్లలో ఆయన చూపించాడు అట్లా.
ఓకేనండి. సో ఏది ఏమైనా సరే 2024లో ప్రజలందరూ కూడా వారి ఓటు హక్కును చాలా జాగ్రత్తగా వినియోగించుకున్నారు.
అవును
సో ఇంకొక మరికొద్ది రోజుల్లో ప్రజల తీర్పు అయితే వెలువడే రోజు దగ్గరగానే ఉంది.
అవును,
సో అందరూ కూడా మీరందరూ ఆశించిన విధంగానే ఖచ్చితంగా అధికారంలోకి వస్తే మాత్రం మంగళగిరిని మరింతగా అభివృద్ధి చేసి ప్రతి సామాన్యుడికి కూడా పథకాలన్నీ కూడా సక్రమంగా చేరే విధంగా మరింతగా మీరు ప్రజాసేవ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సుమన్ టీవీ నుంచి మరొకసారి thank you sir.
thank you sir.